హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు సాటర్డే అండి. ఈ రోజు నుంచి పిల్లలకైతే సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చారు. ఎందుకు హాలిడేస్ ఇచ్చారా అనిపించేంత గోల్ చేస్తారండి పిల్లలైతే. ఇద్దరిని కంట్రోల్ చేయడం చాలా కష్టం అవుతుంది నాకైతే. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పాపం వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పెట్టడానికి నాకు టైం అయితే సెట్ అవుతుందండి. ఇవాళ నుంచి హాలిడేసే కాబట్టి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా సరే ఇవాళ నుంచి చేసి పెడతానని చెప్పాను. మా పెద్దోడికైతే పూరి అంటే చాలా ఇష్టం అండి, కాబట్టి పూరి అయితే చేస్తున్నాను ఈరోజు. పూరి తయారు చేసుకోవడం కోసం పూరి పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. అలానే 2 బంగాళదుంపను కూడా బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. వాళ్ళకైతే పూరి చేస్తున్నాను, నాకైతే నేను సలాడ్ చేసుకుంటున్నాను. సలాడ్ కోసం అయితే పిల్లలకైతే పూరి చేస్తాను, నాకైతే నేను సలాడ్ చేసుకుంటానండి. నేను డైట్లో ఉన్నాను కాబట్టి సలాడ్ తింటాను. సలాడ్లో అయితే నేను ఇక్కడ మొలకెత్తిన పెసలను కూడా వేసుకుంటాను. ఇవి నేను ఓన్గా ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియో పెడతాను. నేనైతే మార్నింగ్ నిద్రలేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చటి జీరా వాటర్ తాగుతానండి. తాగిన తర్వాత ఇలా సలాడ్లా ప్రిపేర్ చేసుకొని తింటాను. సలాడ్ వీడియోస్ కానీ డైట్ ప్లాన్ వీడియోస్ కానీ ఏమైనా కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే అప్లోడ్ చేస్తానండి. ముందుగా ఇక్కడ మనము పూరీ కర్రీ అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పోపు అనేది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని, ఇందులోని కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇందులోని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు అయితే త్వరగా ఫ్రై అవుతాయండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంపలను అయితే ఇలా కొంచెం చేతితోటి క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ అనేది మీరు కూర ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటారో దానికి సరిపడిన వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇలా పోసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కూర ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు మనము ఇక్కడైతే నేను శనగపిండి ప్లేస్లో అయితే పుట్నాల పప్పుని గ్రైండ్ చేసుకొని అయితే పిండి తీసుకుంటున్నాను. ఇలా కొన్ని పుట్నాల పప్పుని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా పోసుకొని ఉండలేమి లేకుండా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఈలోపు మనకి కూర కూడా ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పిండిలో వాటర్ పోసుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఒకసారి కలుపుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద కూర మొత్తాన్ని ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీద కూర మొత్తం కొంచెం గట్టిపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో మనము శనగపిండి వేసుకోలేదు కాబట్టి కూర ఆరిపోయినా కూడా గట్టిపడదండి, ఇంతే ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉంచుకోండి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను పూరీలను అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, పూరీలు అయితే పొంగుతూ చాలా నీట్గా వచ్చాయి. నేనైతే పిల్లలకి బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తానండి. ఇంట్లోనే ఇది కావాలన్నా చేసి పెడుతూ ఉంటాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టడానికి టైం అయితే సెట్ అవ్వదండి. కనీసం హాలిడేస్లో అయినా వాళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే వాళ్ళు తృప్తిగా హ్యాపీగా తింటారు కదా. పూరీ పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే పూరీలు అయితే బాగా పొంగుతూ వస్తాయండి. ఇలా పూరీలు తయారు చేసిన తర్వాత పిల్లలిద్దరికి ప్లేట్లు అయితే వేసి ఇచ్చాను. చూసారు కదండి, టేస్ట్ ఎలా ఉంది అని అడుగుతుంటే సూపర్గా ఉందని చెప్తున్నారు. పిల్లలిద్దరికీ పూరీ పెట్టేసిన తర్వాత నా కోసం నేనైతే సలాడ్ అయితే ప్రిపేర్ చేసుకుని తిన్నాను. లంచ్లోకి అయితే నేను ఎగ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.